ఏదైతే నిన్న మనం జర్నలిస్ట్ శంకర్పై దాడి గురించి మాట్లాడుకున్నామో దాని మీద మీకు క్లారిటీ ఇస్తామని చెప్పినాం. సో నిన్నటి వరకు మనం ఏదైతే అనుకున్నామో తర్వాత ఏం జరిగింది, నిజంగా ఇది ఎటాకా, నిజంగా కావాలని కల్పితాలతోటి చేసిందేనా, కావాలని మన మీద దాడి జరిగిందా అనే దాని మీద మీకు ఈరోజు విశ్లేషణ చేయడానికి వచ్చాము. అసలు ఏం జరిగింది, ఇది ఎన్ని రోజుల సంధి మన మీద అంటే శంకరన్న మీద ప్లాన్ తోటి చేస్తున్నారు అనే దాని మీద ఫుల్ క్లారిటీగా అసలు నిందితులు ఎవరు, ఎప్పటి నుంచి దాడి చేయాలనుకుంటున్నారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు, మన ఆఫీస్ ముందు ఎన్ని గంటల నుంచి కాపు కాచుకుంటున్నారు అన్నది మనకు క్లారిటీగా సీసీ ఫుటేజ్లో దొరికింది. సో దాని గురించి ఈరోజు మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. Thank you. ఒకసారి మనం దానికి ముందు అసలు ఏం జరిగిందనే దాని మీద మన తెలంగాణ పత్రిక రాసిన దాని గురించి ఒకసారి చదువుకుందాం. ఎట్లా జరిగింది, వాళ్ళు ఎలా అటాక్ చేసిర్రు, అసలు ఆ అమ్మాయిలు మన కారుని ఎలా ఢీ కొట్టిరు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రు, వాళ్ళు ఎక్కడ వెయిట్ చేసిర్రు, మన కా మన ఆఫీస్ ముందు బైక్ మీద ముగ్గురు కూర్చొని ఏం చేస్తున్నారు, ఆ సందులో ఇద్దరు కూర్చొని ఏం చేస్తున్నారు, ఒక అతను ఫోన్ మాట్లాడుకుంటూ ఎందుకు వచ్చిండు, వాళ్ళంతా ఒక వన్ అవర్ నుంచి మన ఆఫీస్ సరౌండింగ్లో ఎందుకున్నారు. అసలు యాక్చువల్లీ వీళ్ళు అనుకున్న కంటెంట్ ఏంటంటే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఆఫీస్ క్లోజ్ చేస్తారు అనేది వాళ్ళకి ఇన్ఫర్మేషన్. సో ఈ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలోనే వాళ్ళు ఇక్కడ కాపు కాచుకుని కూర్చోవడం జరిగింది. ఎందుకంటే సీసీ ఫుటేజ్లో మనకు క్లియర్గా కనపడుతుంది. కాకపోతే మన ఆఫీస్లో వర్క్ ఉండడం వల్ల శంకర్ గారు కొంచెం ఆ వర్క్ చూసుకొని వెళ్ళేసరికి లేట్ అవ్వడంతో వాళ్ళు కొంచెం కింద మీద అయ్యారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఏదైతే కావాలనుకున్నారో అది చేశారు. సింపుల్గా మన వీడియో విజువల్ చూస్తుంటే స్కూటీ అక్కడి నుంచి వస్తుంది, ఏదైతే హైవే ఉంటుందో స్కూటీ అక్కడి నుంచి ఇద్దరు అమ్మాయిలు వస్తారు, అటు లెఫ్ట్ సైడ్ ఆగుతారు. తర్వాత ఇక్కడ మన ఆఫీస్ ముందు ముగ్గురు కూర్చొని ఉంటారు. మన ఆఫీస్ పక్క పంటే సోడా షాప్ ఉంటుంది, సోడా షాప్లో వాటర్ బాటిల్ తీసుకొని తాగుకుంటా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటారు. కారు మన ఆఫీస్ ముందు ఉంటుంది. సో మన వాళ్ళందరూ కిందికి వస్తారు. కిందికి రాగానే కార్లో కెమెరాలో అవన్నీ పెట్టుకున్న వీడియోస్ మీరు చూసిరు ఆల్రెడీ. సో ఆ కెమెరాలు పెట్టుకున్న టైంలో అక్కడ బండి మీద కూర్చున్న ముగ్గురు కార్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. అక్కడి నుంచి వచ్చిన స్కూటీ అక్కడ కార్నర్లో ఆగి ఉంటుంది, అంటే మన ఆఫీస్కి ఎడ్జిలో కార్నర్ ఆ రోడ్లో ఆగి ఉంటుంది, వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఇక్కడి నుంచి వెళ్ళిన వ్యక్తి ఏం చేస్తాడంటే ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చి ఈ సైడ్ ఎడ్జిలో నిలబడి వాళ్ళకి సైగ చేస్తాడనమాట. అమ్మాయిలకు సైగ చేయగానే కారు మన కారు మూవ్ అవుతుంటుంది. జస్ట్ ఒక పది అడుగులు అంతే, పది అడుగులు.
టెన్ టెన్ మీటర్స్
ఒక వ్యక్తి నడుచుకుంటూ పోతే ఎన్ని అడుగులు వేస్తారో పది అడుగుల డిస్టెన్స్లో కారు పోతుంటుంది. సో వెళ్ళిన వెంటనే అక్కడి నుంచి స్కూటీ బయలుదేరుతుంది. స్కూటీ బయలుదేరంగానే సిగ్నల్, ఆ స్కూటీ బయలుదేరేటప్పుడు ఏమవుతుందంటే అటు సైడ్ నుంచి ఒక వ్యక్తి సిగ్నల్ ఇస్తాడు. సిగ్నల్ ఇవ్వగానే ఆ స్కూటీ బయలుదేరుతాడు. ఆ వ్యక్తి కూడా రోడ్ క్రాస్ చేస్తుంటాడు. ఎగ్జాక్ట్లీ మన కారు ముందుకు వస్తాడు. రాగానే స్కూటీ వెనకంగా వస్తుంది. కొంచెం స్కూటీ వెనక డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. లాంగ్ ఉందిగా అని చెప్పేసి ఏం చేస్తాడంటే ముందు నుంచి వచ్చిన వ్యక్తి ఒక అడుగు వెనక్కి కాగానే మన కారు మళ్ళీ స్లో అవుతుంది.
ఆగిపోద్ది.
స్లో కాగానే ఈ స్కూటీ వచ్చి ఏం చేస్తుందంటే మనం బేసిక్గా ఒక కార్ని ఓవర్టేక్ చేయాలి అంటే కారు వెళ్తున్నప్పుడు ఏం చేస్తాం, రై స్ట్రైట్కి వెళ్ళిపోయిన తర్వాత కార్ను ఓవర్టేక్ చేయాలంటే రైట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేసి వెళ్ళిపోతాం కదా. సో ఈ వెహికల్ రైట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేయకుండా లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి ఒకవేళ తాకింది, కారు సడన్ బ్రేక్ వేసింది అనుకో, మధ్యలో తాకాలి, గట్టిగా తాకాలి వచ్చి. అట్లా కాకుండా లెఫ్ట్ సైడ్కి వచ్చి హ్యాండిల్ ఇట్లా ఆనిచ్చి, ఇద్దరు నిలబడే ఉంటారు, హ్యాండిల్ ఇట్లా ఆనిచ్చి కింద పడేసి అటు వస్తారు. వెంటనే ముందు నుంచి వచ్చిన వ్యక్తి వచ్చి ఎగ్జాక్ట్లీ శంకర్ అన్న కార్ డోర్ దగ్గర నిల్చొని చూస్తాడు. ఎమ్మటే ఈ ముగ్గురు అలర్ట్ అవుతారు బైక్ మీద ఉన్న వాళ్ళు. ఈ ముగ్గురు అలర్ట్ అలర్ట్ కాగానే ఎవడైతే ఫోన్ మాట్లాడి ఇన్ఫర్మేషన్ చేస్తుండో వాడు అటుకెళ్ళి పరిగెత్తుకుంటూ వస్తాడు. వాని ఇంకా ఇంకిద్దరు పరిగెత్తుకుంటూ వస్తుంటారు అవతల అవతల సైడ్ నుంచి. మళ్ళీ రోడ్ క్రాస్ చేసిన సైడ్ నుంచి మళ్ళీ ఇద్దరు పరిగెత్తుకుంటూ వస్తారు. ఆ వ్యవధిలోనే వీళ్ళు దిగి ఏం జరిగింది అనేది శంకర్ గారు ఆ నరసింహ వీళ్ళు దిగి ఏం జరిగిందని వెనకకు వచ్చే లోపే మేము ఫోన్ మాట్లాడటం, ఆ ఫైవ్ మినిట్స్లోని పది మంది గ్యాదర్ కావటం, వీళ్ళంతా అక్కడక్కడే ఉండటం, అన్ని సీసీ ఫుటేజ్లో ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాం. ఇది ప్లానా కాదా అనేది మీరు చూసిన వీడియోస్ విజువల్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఒకసారి మన పత్రికలో రాసిందని చదువుకుందాం.
కుట్రలు బట్టబయలు, రెడ్ హ్యాండెడ్గా దొరికిన దొంగలు.
దొంగలు,
తెలంగాణ గొంతుకపై సర్కార్ కుట్ర.
సర్కార్ కుట్ర,
పక్కా పథకం ప్రకారం జర్నలిస్ట్ శంకర్పై దాడి.
దాడి,
దాడి జరిగిన రోజు ఆఫీస్ చుట్టూరే నిందితులు. ఆఫీస్ ఎదురుగా కాపు కాసిన మరికొందరు. శంకర్ బయటకు రాగానే మొదలైన ప్లానింగ్ అమలు.
రైట్, ఎస్, ఆఫీసు ఎదురుగా కాపు కాసిన మరికొందరు, ఇగో వీళ్ళే.
వీళ్ళే.
ఒకసారి చూడండి, మీకు ఒకవేళ ఏర్ ఏర్పడకపోతే మీకు వీడియోలో కూడా విజువల్ చూపిస్తున్నా.
దీని విజువల్ కూడా చూ- చూపిస్తాం చూపిస్తాం.
కాపు కాసిన వాళ్ళు వీళ్ళే. ఇక్కడ వాటర్ తాగుతుంది కదా, మన పక్కనే తీసుకున్నారు. ఇక్కడ మీకు కొంచెం క్లోజ్ చేసుకుంటే ఒక కార్ చూడండి, మన కారు.
లే లే ఇల్లు ఉంటుంది కదా,
మా- మామూలుగా ఇక్కడ కాపు కాసురు అంటే మన ఆఫీస్ ముందున్న కెమెరాలో వీళ్ళు దొరికిన దొంగలు వీళ్ళే.
ఓకే,
ఎందుకంటే ఆఫీస్ చుట్టూరే తిరుగుతురు. ఇదొకటి అంటే ఆఫీస్ ముందు కాపలా నిఘా, అంటే సార్ బయటికి వెళ్ళినా లేదా ఏ టైంకి వెళ్తుడు మీకు సిగ్నల్ ఇస్తాం మీ ఇక్కడ ఉండి.
ఎస్
ఎందుకంటే ఇక్కడ దీని వీళ్ళ వెనకనే మన కారు, వీళ్ళు చూసే చూపు, వీళ్ళు చూపు ఉందా మన సార్కి అంటే మన కార్కాయ వీళ్ళు చూసే చూపు ఇదొకటి.
చూడండి, ఇది కారు ఢీకొట్టిన యువతి స్కూటీ. చూడండి, మన కారు ఇక్కడ ఉంది, వీళ్ళు కంప్లీట్గా లెఫ్ట్ సైడ్లో ఊరు.
ఇందులో చూపాను.
ఏది విజువల్సా?
జస్ట్ హ్యాండిల్, జస్ట్ ఇటు హ్యాండిల్ ఆడేసి పడేసి,
విజువల్ విజువల్ కూడా చూపిస్తాం అంటే మన పేపర్లో చూపించి ఆ విజువల్ చూద్దాం.
ఇదే కదా.
అక్కడ రానే పాస్ చేస్తాం.
చూడండి, ఇక్కడ ఎవరైతే గో వీళ్ళు ముగ్గురు రేపు కొట్టేట తర్వాత వీడియోలో కూడా చూపిస్తే కొట్టేటప్పుడు వీళ్ళు ముగ్గురు కూడా అక్కడే
వీడు చూపు చూడు
కార్ మూవ్ అవుతుంది.
ఉంటారు. కార్ మూవ్ అవుతుంది, అగో ముందు నుంచి వచ్చిన వ్యక్తి అతను.
ఇగో
ప్లే చేయి, ప్లే చేయి, కంటిన్యూ.
ఒకసారి కొంచెం జూమ్ అవుట్
ఒక్క
ఒకసారి బ్యాగ్ తీసుకో.
ఒక్క నిమిషం లేదు
రైట్,
ఇగో ఇతను
రైట్
ముందర నుంచి ఏడు.
ముందు నుంచి వస్తున్న వ్యక్తి ఇతను. కొంచెం ప్లే చేయి, ప్లే చేయి.
అగో వెనక వెనక అడిగేస్తాడు.
మూవ్ అయ్యిండు. ఇక్కడి నుంచి స్కూటీ వస్తుంటుంది. అగో చూడండి, జస్ట్ ఎవ్వరు కింద పడలేదు.
అటే లేచి వాళ్ళు కింద పడలేదు చూడండి, మళ్ళీ
అతను ఎమ్మటే గో చెట్టు దగ్గర నుండి గో ఇలా అలా టైర్ చూడండి ఇక్కడ ముగ్గురు. ఒకసారి ప్లే చేయి మళ్ళీ.
ఇక్కడ పాస్ చేసేసి చూపించేసి ఒకసారి ఇక్కడికి వెళ్ళి వస్తున్నాయి నడుచుకుని వస్తున్నా ఇక్కడికి వెళ్ళి కారు ముందుకు వెళ్ళి అంటే కారు ఆగాలి కదా.
కారు ముందర నుంచి.
ఆయన అక్కడ స్కూటీకి సిగ్నల్ ఇచ్చి ముందుకు వస్తున్నాడు అనమాట.
అగో ఇక్కడ
రెడీ రెడీ కంటిన్యూ కంటిన్యూ.
ఆపా ఆప్
తగిలింది, పెట్టే పెట్టేసి ప్లే చేయి.
ఉంచు,
సైడ్ నుంచి గుద్దుతారు.
దీన్ని సరౌండింగ్ చేయాల్సి ఉంటుంది.
ఒక తగిలింది, ఇగో వీళ్ళు వెళ్తారు.
కొంచెం
ఇక్కడ
కొంచెం బ్యాక్ వచ్చేసి వీళ్ళు మన కార్ ఏడు కొంచెం బ్యాక్ వచ్చి ఒక్క నిమిషం,
రిపీట్ చేయరాదు అది?
ఒక్క వద్దు ఒక్క నిమిషం, అంటే సరౌండింగ్కి
అట్లా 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 చేయండి. ఓగో ఒక్క నిమిషం చూడు చూడు, అట్లా ప్లే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు.
ఇక్కడ అది ఆపితే ఇక్కడ
ఇగో చూడండి, ఇది కారు, ఇది కారు, ఇక్కడ స్కూటీ ఉంది, అబ్జర్వ్ చేయండి.
లెఫ్ట్ సైడ్
ఇగో కారు వెళ్తుంది, స్కూటీ వచ్చింది. ఇగో లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్, ఒక్క నిమిషం, లెఫ్ట్ సైడ్ జస్ట్ అగో అట్లా వచ్చి లెఫ్ట్ సైడ్ అట్లా అగో చూడండి, అగో తలిగేసారు, అగో ఇటు పడేసారు, పడ్డది కదా.
ఇటు సైడ్ రోడ్డు ఉండదు, ఇది ఎడ్జిగా
వీళ్ళు ప్లక్క. ఇప్పుడు మనం ఎందుకు క్లారిటీ చెప్తున్నాం అంటే, ఇటు సైడ్ తలిగించిన తర్వాత బండి కింద పడేసి వాళ్ళు ఎందుకు బండి ఇటే పడేయాలని ప్లాన్ చేసుకున్నారంటే, ఇన్ కేస్ రైట్ సైడ్ నుంచి తగిలిస్తే అక్కడి నుంచి వచ్చే వెహికల్స్ ఏవైతే ఉంటాయో దాని కింద మనం పడి మన ప్రాణాలు ఎక్కడ పోతాయి అనే ప్లాన్ తోటి వీళ్ళు తెలివిగా ఏం చేసినారంటే లెఫ్ట్ సైడ్ ఊకుని హ్యాండిల్ ఆనిచ్చి కింద పడ్డట్టుగా బండి కింద ఎత్తేసి పక్కు వచ్చేసారు.
బండి కింద పడేసేసి నిలబడే ఉంటారు చూడండి, ఇక్కడ నిలబడే ఉంటారు, వీళ్ళు చూస్తుంటారు.
అందరు వాళ్ళు నిల్చొనే ఉంటారు.
అంటే మాకు తెలీదు, మీ ప్రేక్షకులాగా అంటే ఆడెవరో మీ సామాన్య పబ్లిక్ లాగా మేము చేస్తుంటాం, యాక్టింగ్ చేస్తుంటాం అని చెప్పేసి ఇక్కడ ఉంటారు. కొట్టిన వ్యక్తిలో ఈ వీళ్ళు కూడా సార్ని కొట్టిన దాంట్లో వీళ్ళు కూడా ఉంటారు. ఇది ఒక పక్కా స్కెచ్.
సో it ఇది తగ్
అంటే వీళ్ళు అనుకున్నారు మనం ఏం దొరకం, మనం ఎట్లాగో ఈడు ఉంటాం కదా, అందరితో పాటు ఈడు ఉన్నట్టుంటుంది అని వీళ్ళు అనుకున్నారు.
తగిలింది, ఆ స్పాట్ తగిలిచ్చారు, అయిపోయింది కదా.
కానీ
మిగతాది
స్కూటీ ఇచ్చి యువతలను పంపిన దుండగులు, అంటే వాళ్ళ స్కూటీ ఇచ్చి పంపించరు, మీ ఇట్లా గుద్దండి అమ్మా, ఇట్లా గుద్దిన తర్వాత మీ ఇట్లా వస్తాం, మీరు ఏం కాదు, మీ తర్వాత శంకర్ని అరుచుకుంటామని చెప్పేసి వీళ్ళు పక్క ప్లాన్డ్గా స్కూటీ ఇచ్చారు. స్కూటీ వాళ్ళ పేరు మీద లేదు, మళ్ళీ అది వేరే వాళ్ళ పేరు మీద ఉంటుంది, అది తర్వాత ఇష్యూ, దాని గురించి కూడా మనం చెప్తాం. అయితే దీని పక్క చుట్టుపక్కల గల్లీలో కూడా వీళ్ళంతా కాపు కాసిరు. ఇది మన ఆఫీస్ చుట్టూ మన లెఫ్ట్ సైడ్లో కూడా గల్లీ ఉంటుంది, ఆ గల్లీలో ముగ్గురు వ్యక్తులు కూకుంటారు. అంటే మేము చెప్తాం కారు ఆ గల్లీలోనే సార్ కారు పెట్టేది, అక్కడి నుంచి తీస్తారు. ఆ తీసేటప్పుడు మేము చెప్తామని ఒక నిఘా, ఇక్కడ మన ఆఫీస్ పక్కన ఉన్న కారు ఆడ ముగ్గురు ఉన్నారు, అది కూడా విజువల్ మీకు చూపిస్తాం. అక్కడ ముగ్గురు, ఆఫీస్ ముందు ముగ్గురు, ఆఫీస్ ఎదురుగా ఒక ఆయన రోడ్ క్రాస్ చేస్తాను ఏడుగురు, ఈ అమ్మాయిలు ఇద్దరు, తొమ్మిది మంది ఓన్లీ మన సరౌండింగ్లో ఉన్నారు, ఆఫీస్ నియర్ బై. ఇవన్నీ సీసీ కెమెరా ఫుటేజ్తో బట్ట బయలైన వీళ్ళ నాటకాలు. వీళ్ళు అనుకుర్రు మనం మనమే చూసుకుంటున్నాం కదా, మనం ఎవరు చూడరు కదా, మన శంకర్ని అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి శంకర్ మనం చూసే ప్రసక్తి లేదు, మనం దొరకవాలనుకుర్రు. కానీ తెలివంది ఏంటంటే మూడో నిఘా ఉంటుంది, అదే సీసీ కెమెరా. అడుగు అడుగునా సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆఫీసువే కాదు, ఇక్కడ కాలనీవి కూడా ప్రతిదీ మీరు వేసిన ప్రతి అడుగు, మీరు చేసిన ప్రతి ప్లాను, మీరు ఎంతసేపటికి కావాలి కాస్తారో ప్రతి సెకండ్ సెకండ్ మాకు ఇక్కడ సీసీ ఫుటేజ్లో అన్ని ఎవిడెన్స్ మేము తీసుకున్నాం. మీరు ఎలా వచ్చారు, ఎలా ప్లాన్ చేసిరు, ఎట్లా ప్లాన్ చేసుకురు, ఏం ప్లాన్ చేసిరు, ఏ ప్రకారం పోయి గుద్దాలి, ఎట్లా గుద్దిరు, సార్ కోసం ఎట్లా వెయిటింగ్ చేసిరు, మీరు ఎలా చేసిరు ప్రతిదీ సీసీ ఫుటేజ్ ఉంది. అవన్నీ మీకు ఈరోజు వివరంగా ఇస్తాం. ఎందుకంటే నిన్న కొంతమంది తప్పుడు ప్రచారాలు అంటే ఒక ప్రాపగండా చేసే ప్రయత్నాలు చేసిరు.
ఇప్పుడు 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 అది లాస్ట్ లాస్ట్ సో ఫోన్లో అందరినీ కోఆర్డినేట్ చేసిన మరో వ్యక్తి.
అంటే వాళ్ళకి
నిజంగా ప్లానింగే కాకపోతే అది ఒకవేళ యాక్సిడెంటే అనుకుందాం, తగిలింది అనుకుందాం, సంబంధం లేదు అనుకుందాం, కావాలి కావాల్సుకోకుండా ఏదో అమ్మాయిలు వచ్చే తగిలిచ్చారు అనుకుందాం, ఇందులో ఏది ప్లానింగ్ లేదనుకుందాం. చూడండి ఇక్కడ ఒక ప్లానింగ్, తను ఫోన్ మాట్లాడే విధానం వేడాడు. చూ
అయితే వాళ్ళు ఆఫీస్ ముందు అటు ఇటు తిరుగుతుంటారు, ఓన్లీ మన ముంగన్నే, దేనికంటే ఫోన్లో మాట్లాడుతున్నాను, వెళ్ళిండు వెళ్ళలేదని ఒక ఆయన నిఘా చెప్పడం కోసం. అది ఎక్కడుంది, ఆయన కూడా పోయి కొడతాడు మళ్ళీ. అంటే తెలవనట్టే ఉంటారు అంతా, ఎవరికో సంబంధం లేదు. నిన్న వాళ్ళు చెప్పేది కూడా ఎవరు మా తెలియదు సార్ వాళ్ళంతా, ఎవరు తెలియదు మీకు, ఎందుకంటే మీరు నాటకం కాబట్టి మీకు మీకు తెలియదు. ఈ తెలవడంలో వచ్చి అటాక్ చేస్తారు, తెలవడంలో మీరే ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటారు.
ఒక నేను చేస్తాను నేను చేస్తాను నేను చేస్తాను
ఇగో ఫోన్లో అంటే ఇన్ఫర్మేషన్ వెళ్ళిండు వెళ్ళలేదు, ఏడుదానికి వెళ్ళిండు మేము చూసుకుంటా ఆనా అక్కడ వేరే ఉండరు. అంటే ఈ చుట్టుపక్కల ఆఫీస్ నియర్ బై ఒక తొమ్మిది మంది వరకు మన లెక్క పెట్టిన ప్రకారమే తొమ్మిది మంది ఉంటారు.
ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇక్కడికి వస్తుంది అగో అక్కడ పాస్
ఒక్క నిమిషం. ఇగో దీన్ని మార్క్ చేయి నరసింహ.
నరసింహ దాని అయినా ఒక్కసారి తిరిగితే మనం చూపించేటోళ్ళం కాదు, పదే పదే ఓ నిమిషానికి అరవై సెకండ్లు ఉంటే ఆరు సార్లు తిరిగేది.
సరే, ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే మంచిగా ప్లాన్గా ఫస్ట్ అటు నుంచి వస్తాడు ఫోన్ మాట్లాడుకుంటా. ఇటు వచ్చిన తర్వాత ఇది మన ఆఫీసు, ఈ ఫేస్ మన ఆఫీసు, అక్కడున్న ముగ్గురు వాళ్ళ వాళ్ళే. తను అక్కడి నుంచి ఫోన్ మాట్లాడుకుంటే ఈ సందులోకి వస్తాడు. రాగానే అక్కడ స్కూటీ స్కూటీ ఇక్కడ ఉంటుంది అనమాట ప్లేస్, ఇక్కడ స్కూటీ.
అవతల సైడ్ రోడ్డుకి అవతల సైడ్
ఈయన ఇటు సైడ్ వచ్చి ఏం చేస్తాడంటే ఫోన్ చేస్తాడు అనమాట, మన కారు మూవ్ అయ్యేటప్పుడు మీరు బయలుదేరుడు అని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళకి సిగ్నల్ ఇవ్వగానే ఆ అమ్మాయి వాళ్ళ ఆ రోడ్డు దాటి ఇటు క్రాస్ చేస్తుంటారు. వీడు ఏం చేస్తాడంటే తలగంగానే ఆ తలిగింది అని చెప్పేసి చుట్టుపక్కల సందులో ఉన్న వాళ్ళకి కోఆర్డినేట్ చేస్తుంటాడు అనమాట. వీడు వెళ్తూ వెళ్తూ ఏం చేస్తాడంటే వాళ్ళని కోఆర్డినేట్ చేసుకుంటా రండి రా తలిగింది, సరే అమ్మాయిలు కూడా దిగిరు, వాళ్ళు కూడా శంకర్ కూడా కారు దిగిండు మీరు రండి అని చెప్పేసి ఫోన్ మాట్లాడుకుంటూ పోతాడు. ఈ సందులో ఉన్న వాళ్ళందరూ పక్క పక్కన ప్లాన్ కదా, పక్క పక్కన ఉంటే ప్లాన్ తోటి వచ్చారు కాబట్టి ఫోన్ చేయగానే వీళ్ళందరూ జమ అవుతారు. జమ కాగానే వీడు పోతూ పోతూ ఒక పని చేస్తాడు, బ్యాగ్ చేయి
ప్లే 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 అయిపోయింది
పోతూ పోతూ వీళ్ళని టచ్ చేసుకుంటూ పోతాడు. చూడండి
సైగా మీరు రండి కానీ అక్కడ ఏమైనా ఆపే సార్
అగ్గో వీపుని ఇట్లా తాక్కుంటూ వెళ్ళిపోతాడు.
మీరు వచ్చేసారు ఇక, మీరు వచ్చేసారు అంతా ఆల్రెడీ అయిపోయింది. మీరు వచ్చేసేస్తే మన పని చూసుకుందాం ఇక, మన మన పని చూసుకుందాం.
మళ్ళా మళ్ళా చూసుకోవచ్చు మనము.
వాళ్ళ పని అయిపోయింది. వాళ్ళ ప్లాన్ ఏంది, వాళ్ళ పడేయాలి, శంకర్ని దింపాలి, వాళ్ళ పని అయిపోయింది. మన పని ఏంది, శంకర్ని అటాక్ చేయాలి. ఏంది ఏం తెలియకపోయినా ఎలా చేయకపోయినా ఆయన కొట్టాలి. మన పని మన పని కూడా మన పని చేయాలి. ఎందుకంటే వాళ్ళు పర్ఫెక్ట్ చేసే పని, వాళ్ళు పక్కా ప్లాన్గా చూసుకోరు కాబట్టి మన పని చేయాలి నెక్స్ట్. సో రండి రా మీరు రండి, వచ్చే తొందరగా వచ్చేసేయండి మనం కొట్టేద్దామని చెప్పేసి ఓ సైగా, ఆ సైగా చేసుకుంటూ ఇది తీసుకోవద్దు. మళ్ళీ ఒకసారి చూసు
అగ్గో చెయ్యిని ఇట్లా తాకించుకుంటూ సైగా చేసుకుంటూ పోతాడు.
రా అని చెప్తారు. ఇక్కడ ఉన్న వ్యక్తి ఒక్క
మన ఈజీ ఇప్పుడు అసలు సంబంధం లేదు ఆ వ్యక్తికి.
వీళ్ళు సైగా చేస్తే మీకు డౌట్ రావచ్చు, ఏదో ఒక డౌట్ రావచ్చు, ఏమని ఏ పోతుంగా తగులొచ్చు అని.
ఫోన్ మా ఫోన్ మాట
అట్లా కాదు, ఈ వ్యక్తులే తెలియని వ్యక్తులే, వీళ్ళకి తెలియని వ్యక్తులే ఇలా సైగా చేస్తే పోయోడు శంకర్ని అటాక్ చేసాడు. ఇది ఉరుకుతారు ఇప్పుడు, ఇది పోయింది కదా, ఉరికిన తర్వాత వీళ్ళు పోతారు, ఈయన పోయిన తర్వాత వీళ్ళు ఉరుకుతారు, వీరు ఈయన కూడా ఉరికి సార్ని కొట్టుడు. అంటే మీకు సంబంధమే లేదు, ఎందుకు కొట్టరు? ఒకవేళ గొడవ జరిగితే చెప్పాల్సిన అవసరం లేదు కదా, తెలుసుకోవాలి కదా ఏం జరిగిందని. డైరెక్ట్ అటాక్ చేస్తున్నారు మీరు. అక్కడ ఏం జరిగిందో తెలియదు, అక్కడ ఎవరేం తెలియదు తెలియదు. ఇదంతా ప్లాన్ కాకపోతే ఏంటిది మీకు స్పష్టంగా అర్థమైపోతుంది. ఇక్కడ మీరు దొరికిర్రు, పక్కా దొరికిర్రు దొంగలు. ఇంకోటి మీకు అంత ఇంకో వీడియో అంటే వీళ్ళు ఎలా నిఘా పెట్టిర్రు, సార్ ఏమంటే ఎలా ఫాలో అయ్యారు కూడా మీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. ఇది నెక్స్ట్ ఇది ఇగో పోతురు అంటే ఈయన పని కూడా అయిపోయింది, ఫోన్ మాట్లాడిన పని కూడా కోఆర్డినేషన్ చేసిండు, పోయిండు ఆయన.
పోతురు.
నెక్స్ట్ మనం పోవాలి. అంత ఒక్కసారి పోతే ఎట్లా అయింది, పిలవగానే పోతే ఏ దొరికిపోతాం, అట్లా రావద్దు, తెలియనట్టుగానే పోవాలి మనం. అదొక నాటకం. ఇగో ఇప్పుడు ఉరుకుడు ఉన్నారా ముగ్గురు వెళ్ళిపోయారు. అప్పుడు కారు గుద్దు కూడా గుద్దుకున్న కాసేపటి తర్వాత ఈయన సైగ చేసిన తర్వాత ఈయన పోయిన తర్వాత వీళ్ళు పోతారు. అప్పుడే ఉరుకోవచ్చు, కారు గుద్దుకోగానే అరే ఏమో జరిగింది అని ఒక ఇంటెన్షన్తో ఉరుకోవచ్చు ఎవరు జనరల్గా.
ఇంక ఇక్కడ ఉంటారు వీళ్ళు. ఇక్కడ ఉంటారు వాళ్ళు.
చూడండి మిత్రులారా, గో ఇతనే కారుకు ముందు వచ్చే వ్యక్తి ఇతను.
ఈడ ఈడ బ్లాక్ షర్ట్
పాజ్ చేయి, సరౌండింగ్ చేయాలని మార్క్
ఇగో
మార్క్ చేయాలని
కార్ బండి మీద కూర్చొని నిలబడ్డోళ్ళు వీళ్ళు.
ఇల్లాక ఎక్కడైతే మన ఆఫీస్ ముందు నిఘా పెట్టిర్రో ఆడ అదే వాళ్ళు
కాదు అట్లా క్లియర్ కాదు, ఒక్క నిమిషం
ఇక కొట్టుడు
ఇప్పుడు చెప్పిస్తాను.
కొట్టుడే, ఏమో తెలియదు వాళ్ళకి, కానీ కొట్టాలి, మన పని ఏంది కొట్టాలి.
ఇప్పుడు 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 మార్క్ చేయి. విషయం ఏంటంటే వీళ్ళు ఉన్నారు కదా వీళ్ళు ఉన్నారు కదా ఇతనేమో ఇందాక ఫోన్ మాట్లాడుకుంటూ సైగ చేసుకుంటూ వచ్చిన వ్యక్తి ఇతను number one.
ఇతను number one number one candidate అంటే సిగ్నల్ ఇన్ఫర్మేషన్
ఫోన్లలో ఫోన్లలో డైరెక్షన్, మీరు అటు రండి మీరు ఇటు రండి అనే డైరెక్షన్ చేసేది ఫోన్లలో ఇతను. తర్వాత ఈ పర్సను
ఇంకో ఇక్కడ కార్ కారు అడ్డం వచ్చిన వాళ్ళు ఇక్కడ.
చెప్తా, ఈ పర్సన్ ఈ పర్సన్ ఈ పర్సన్, ఈ టూ ఈ త్రీ ఈ ఫోర్, వీళ్ళు ముగ్గురేమో ఇందాక మనకు బైక్ దగ్గర కూర్చొని బైక్ మీద కూర్చొని ఏదో వాటర్
సోడా
ఇంకో వీళ్ళు.
తాగుతున్నట్టుగా పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళేమో ఈ ముగ్గురు. ఈ రెడ్ కలర్ టీ షర్ట్ వాడంటే వీడేమో మన కారు పోతున్నప్పుడు ముందు నుంచి రావటం. ఎందుకు అంటే మన ముందు నుంచి రాగానే కారు స్లో అవుతుంది. ఒక వ్యక్తి ఎదురుగా వస్తున్నప్పుడు ఏం చేస్తాం, కారు స్లో చేస్తాం. ఈ వ్యక్తి రాగానే కారు స్లో అవుతుంది, ఏమంటే మీరు వెనకంగా వచ్చి తగిలియాలి. వీడికి వస్తాడు, కొంచెం కా వెహికల్ డిస్టెన్స్లో ఉంది స్కూటీ అని చెప్పేసి ఏం చేస్తాడంటే ఒక అడుగు మళ్ళీ వెనక్కి వేస్తాడు. ఏంగానే మన కారు స్లో అవుతుంది. స్లో కాగానే లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి స్కూటీ తగిలిస్తాడు. వీడేమో వాడు వీడేం చేస్తాడంటే గొడవ మొత్తం జరిగేదాకా, అంటే అమ్మాయి వాళ్ళు ఫోన్ చేస్తున్నట్టు వాళ్ళందరూ గ్యాదర్ అయ్యేదాకా మన కారు ఇక్కడ మన కారు ఉందనుకో, వీడు ఈడనే నిల్చొని ఉంటాడు. కారు బ్యాక్ సైడు గొడవ జరుగుతుంటుంది, వీడు ఈడనే నిల్చుంటాడు. అందరు గ్యాదర్ అయిన తర్వాత ఎప్పుడైతే లొల్లి షురువు అవుతుందో, కొట్టడం స్టార్ట్ అవుతుందో వీడు కూడా యాడ్ అవుతుంది. అప్పటిదాకా నాకు తెలియదు అంటాడు.
సో ఇక్కడ ఇప్పుడు బండి కింద పడ్డది, ఆ తాకిండు కింద పడ్డది, కింద
తాకింది, రైట్, కింద
ఇగో ఇక్కడ ఆప్ ఆప్
పడ్డారు వీళ్ళు వెళ్ళిపోతారు.
పడి
ఒక నిమిషం, ఒక నిమిషం. కింద పడ్డారు కదా, వాడు ఇక్కడ వస్తాడు. ఎవడు? గ్రీన్ షర్ట్ వాడు. ఆడ మా ఆఫీస్ ముందర తిరిగినోడు
రెడ్ ఫోన్ మాట్లాడినోడు,
ఆడ ఆనే ఉంటాడు అప్పుడు.
అవును
అయ్యో ఇక్కడ నుంచి వస్తున్నాడు. చలో
రైట్, వీడు
ఇంకోసారి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇంకొంచెం క్లారిటీ.
వీడు
ఎస్ అయింది పని, సక్సెస్ అయింది. ఆడు వాడి ఇంటెన్షన్ చూడు, వాడు ఇట్లా దొరికిండు మనకు, శంకర్ దొరికిండు, సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది.
ఆడు మన ప్లాన్ చూడు, వాడు చూసి అర్థమైంది. ఒకసారి మొత్తం వీడియో ప్లే ఒకసారి ప్లే చేసి మళ్ళీ ఆడు తీసుకురా.
రైట్, ఇక్కడ
వీడు డైరెక్షన్ అంతా ఫోన్లో ఇచ్చినోడు వీడు.
మార్క్ వేట్
వీడు
ఈయన అలా ప్లాన్ అనమాట.
ఇక్కడే ఉన్నాడు, ఆఫీస్ ముందర తిరిగినవాడు.
ఇది ఆఫీస్ పక్క కెమెరా దొరికింది. ఇక్కడ వీళ్ళు నిఘా నెంబర్ వన్ అంటే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసాడు. అప్పటిదాకా ఇక్కడ ఉండు కదా, ఏం తెలియనట్టు ఇక్కడ ఉండు, మళ్ళీ పోయి కొట్టి అటాక్ చేసాడు.
సో ఇప్పుడు వీళ్ళకు నిజంగా స్కూటీ వాళ్ళకి ఏ ఎలాంటి సంబంధం లేకపోతే, లేకపోతే రోడ్డు మీద జరిగిన ఇన్సిడెంట్కి వీళ్ళు వచ్చి కొట్టినట్టయితే వీళ్ళందరికీ లేని దురద, వీళ్ళందరికీ లేని దురద వీడికి ఎందుకు? బైక్ మీద కూర్చున్న ఆ ముగ్గురికి ఎందుకు? ఒకవేళ ఉంది పాపం తగిలింది అనుకుంటే వచ్చిన వాళ్ళు ఏం జరిగింది, అసలు బండి ఎందుకు తగిలింది అని మాట్లాడైనా, లేకపోతే వినకపోతే, ఇప్పుడు ప్రతిదీ ఎవిడెన్స్ ఉంటుంది కదా, వినకపోతే ఏదన్నా అంటే ఒక రెండు మాటలు మాట్లాడుకుంటారు, రెండు మాటలు తిట్టుకుంటారు, లేకపోతే నీ బండి ఖరాబ్ అయితే చేపిస్తా అంటారు, లేకపోతే నా బండి ఖరాబ్ అయిందో చేపిద్దామని అంటారు. అట్లా కాకుండా వచ్చే రాకడంతో ఏం మాట్లాడకుండా ఏడీపీడీ అని చెప్పేసి గుద్దుడు ముఖం మీదకి వెళ్ళి ఎవ్వరు, ఒకవేళ వాళ్ళకి పొరపాటే లేదనుకో, మన ఫోన్లు మన సిబ్బంది ఫోన్లు లాక్కొని కింద నేలకేసి కొట్టాల్సిన అవసరం ఏముంది? అది మళ్ళా బలగొట్టాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ అది తప్పే లేనప్పుడు శంకర్ సార్ ఫోన్లు రెండు ఎత్తుకుపోవాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ నిజంగానే వాళ్ళ చెల్లెళ్ళే వాళ్ళు అనుకుంటే, వాళ్ళ చెల్లెళ్ళే వాళ్ళు అనుకుంటే వాళ్ళు ఇప్పటి వరకు స్టేషన్కి ఎందుకు రాలేదు? మా చెల్లెళ్ళని అసభ్యంగా తిట్టిండు, మా చెల్లెల్ని అసభ్యంగా మాట్లాడిండు, మా చెల్లెళ్ళని ఏమేమో అన్నాడు అని మాట్లాడిన ఈ ఎదవలు పోలీస్ స్టేషన్కి వచ్చి సార్ మా చెల్లెని ఇట్లా అసభ్యంగా మాట్లాడిరు, మా చెల్లెని ఇట్లా అసభ్యంగా అన్నాడు, అందుకే మేము కొట్టినాం అని చెప్పడానికి ఏమవుతుంది? ఎందుకు రావట్లేదు?